హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే, పిల్లలకి ఎంతో నచ్చే విధంగా పుదీనా రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇది లంచ్ బాక్స్లోకి కానీ మిగిలిపోయిన అన్నంతో కానీ ఇలా ఈజీగా పుదీనా రైస్ చేసివ్వండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పుదీనా అనేది హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. పుదీనా రైస్ని తయారు చేసుకోవడానికి ముందుగా నేను ఒక కప్పు బియ్యాన్ని ఉడికించుకొని చల్లారబెట్టుకున్నాను. ఇప్పుడు పుదీనా పేస్ట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక మిక్సీ జార్లోకి నేను ఒక కప్పు పుదీనా అయితే తీసుకుంటున్నాను. ఒక 5 పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక 5 వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకుంటున్నా. ఒక చిన్న అల్లం ముక్క యాడ్ చేసుకుంటున్నా. ఒక స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని ఇది మొత్తాన్ని మిక్సీ పట్టుకొని తీసుకుందాం. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే తీసుకుందాం. ఆయిల్ మనకు హీట్ అయిపోయినాక దీంట్లోకి నేను హోల్ గరం మసాలా యాడ్ చేస్తున్నాను. అనాసి పువ్వు ఒకటి, ఒక 2, ఒక అనాసి పువ్వు, కొంచెం దాల్చిన చెక్క, ఒక 4 లవంగం మొగ్గలు, కొంచెం సాజీరా, ఒకటి యాలక్కాయ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే ఒక బిర్యానీ ఆకు సగం వరకు చుంచు వేసుకుంటున్నాను. ఇందులోనే కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి 2 పచ్చిమిర్చి చీలికలు, ఒకటి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ వేసేసుకుంటున్నాను. ఇది ఆనియన్ కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఆనియన్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకుందాం. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా యాడ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు దీంట్లోకి పసుపు కొద్దిగా యాడ్ చేసుకుంటున్నా. ఇది మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని కూడా దీంట్లో వేసేసుకుందాం. పుదీనా పేస్ట్ని వేసుకున్నాక ఇది పేస్ట్ అనేది బాగా ఫ్రై అవ్వాలన్నమాట. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఫ్రై అయ్యేదాకా వెయిట్ చేద్దాం. చూసారా, అక్కడక్కడ ఆయిల్ అనేది పైనకి వస్తుంది కదా, ఇంకొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. చేస్తుంటేనే స్మెల్ అయితే అదిరిపోతుందండి. ఇంకా తింటే ఉంటుంది మజా, వేరే లెవెల్ అన్నమాట. చూసారా, ఆయిల్ మొత్తం పైనకి వచ్చేసింది. పుదీనా కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు పుదీనా నుండి మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఒక్కసారి ఇదంతా కలుపుకొని దీంట్లోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకుందాం. నేను రైస్ని అయితే వేసుకున్నాను.
ఈ అన్నానికి మొత్తం పుదీనా పేస్ట్ కలిసేలాగా ఒక్కసారి మొత్తం కలిపేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి ఏమైనా సాల్ట్ తక్కువ అనిపిస్తే సాల్ట్ని యాడ్ చేసి అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఫైనల్గా కొంచెం పులుపు కోసం కొంచెం ఒక స్పూన్ నిమ్మరసం కూడా యాడ్ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రైస్ని ఒక బౌల్లోకి తీసుకుందాం.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే, పిల్లలు ఎంతో ఇష్టంగా తినే పుదీనా రైస్ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక నా ఛానల్ని లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. Thank you for watching.